అన్న, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం బట్లకుంట గ్రామంలో ఒక కుటుంబం ఇక్కడ నిరుపేద వాళ్ళు బతుకు తెరువుకి తాళ్ళు గీసుకుందామని వచ్చారన్న. పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడ ఒక ఐదారు ఏడెనిమిది కుటుంబాల వాళ్ళు కలిసి మీరు ఇక్కడ ఉండొద్దు, చేయొద్దు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్న వాళ్ళు కుటుంబాలు మొత్తం తడకలు, ఇగో మొత్తం తడకలు, ఇల్లు మొత్తం పీకేశారన్న. చూడండి అన్న, ఇవి ఇంతవరకు ఒక వైరా ఎమ్మెల్యే కూడా ఈ పేదవాళ్ళ మీద దాడి చేయడం ఏందని కూడా ఒక ఎమ్మెల్యే కాదు కదా, ఒక ఖమ్మం తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వచ్చి పట్టించుకున్న వాళ్ళు లేరు. ఏందన్నా ఈ దాడి ఏందన్నా ఈ తెలంగాణలో కేసీఆర్ సార్ ఉన్నంతసేపు ఏం కాలేదన్నా, ఎవరు బోవాళ్ళు తిన్నారు, పని చేసుకున్నారు, బతికారు. చూడండి అన్న ఎలా జరిగిందో. కొణిజర్ల మండలం బట్లకుంట గ్రామంలో జరిగిందన్న. బట్లకుంట గ్రామస్తులు ఒక పది కుటుంబాలు దాడి చేశారు. డబ్బు కూడా పోయిందన్న, ఐదు లక్షల రూపాయలు డబ్బు కూడా పోయినాయి, పట్టీలు కూడా సొమ్ములు కూడా పోయినాయి అన్న. డాబా ఇల్లు కాదు కదన్న ఆడాడ దాచుకోవడానికి, బాక్సులలో పెట్టుకున్నారు, అన్నీ పోయినాయి. ఇగో మొత్తం స్తంభాలు అన్నీ పీకేశారన్న. చూడండి అన్న ఎలా పీకేశారు ఇల్లు. బతుకు దొరికే కదన్నా వచ్చేది. అన్న, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం బట్లకుంట గ్రామంలో ఒక కుటుంబం ఇక్కడ నిరుపేద వాళ్ళు బతుకు తెరువుకి తాళ్ళు గీసుకుందామని వచ్చారన్న. పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడ ఒక ఐదారు ఏడెనిమిది కుటుంబాల వాళ్ళు కలిసి మీరు ఇక్కడ ఉండొద్దు, చేయొద్దు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్న వాళ్ళు కుటుంబాలు మొత్తం తడకలు, ఇగో మొత్తం తడకలు, ఇల్లు మొత్తం పీకేశారన్న. చూడండి అన్న, ఇవి ఇంతవరకు ఒక వైరా ఎమ్మెల్యే కూడా ఈ పేదవాళ్ళ మీద దాడి చేయడం ఏందని కూడా ఒక ఎమ్మెల్యే కాదు కదా, ఒక ఖమ్మం తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వచ్చి పట్టించుకున్న వాళ్ళు లేరు. ఏందన్నా ఈ దాడి ఏందన్నా ఈ తెలంగాణలో కేసీఆర్ సార్ ఉన్నంతసేపు ఏం కాలేదన్నా, ఎవరు బోవాళ్ళు తిన్నారు, పని చేసుకున్నారు, బతికారు. చూడండి అన్న ఎలా జరిగిందో. కొణిజర్ల మండలం బట్లకుంట గ్రామంలో జరిగిందన్న. బట్లకుంట గ్రామస్తులు ఒక పది కుటుంబాలు దాడి చేశారు. డబ్బు కూడా పోయిందన్న, ఐదు లక్షల రూపాయలు డబ్బు కూడా పోయినాయి, పట్టీలు కూడా సొమ్ములు కూడా పోయినాయి అన్న. డాబా ఇల్లు కాదు కదన్న ఆడాడ దాచుకోవడానికి, బాక్సులలో పెట్టుకున్నారు, అన్నీ పోయినాయి. ఇగో మొత్తం స్తంభాలు అన్నీ పీకేశారన్న. చూడండి అన్న ఎలా పీకేశారు ఇల్లు. బతుకు దొరికే కదన్నా వచ్చేది.